ఏర్పేడు మండలం ముసలిపేట పంచాయతీలో ఎరుకుల కులస్తుల భూములను సిపిఐ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ కార్యదర్శి జనమాల గురవయ్య మాట్లాడుతూ 1999వ సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం ఒక్కో కుటుంబానికి ఒక్కో ఎకరా ఇవ్వడం జరిగిందని, అప్పటి నుండి ప్రభుత్వం సబ్సిడీ బోర్లు, బ్యాంకులో రుణాలు తీసుకుని 8 ఎకరాలలో ఎరుకుల కులస్తులు సాగు చేసుకుంటున్నారని తెలిపారు. ఈ భూములపై వైసీపీ నాయకులకు కన్ను పడడంతో రెవెన్యూ అధికారులతో కుమ్మక్కై రెవెన్యూ రికార్డులను మార్చేయడం జరిగిందని, ఈ ల్యాండ్ని ఆక్రమణకు గురిచేస్తున్న భూ కబ్జాదారులపై ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కేసులు నమోదు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ భూములపై కలెక్టర్ స్పందించి విచారణ జరిపించి ఎరుకుల కులస్తులకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ కార్యదర్శి మించెల శివకుమార్, ఎరుకుల కులస్తులు గంగయ్య, దాస సుబ్బయ్య, కాంతమ్మ, జయమ్మ, మురుగయ్య, బత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇవి యానాదుల భూములు కాదు, ఎరుకుల భూములు కాదు, ఇవి రెడ్ల భూములు అనేసి రెవెన్యూ అధికారుల్ని మభ్యపెట్టి ఈరోజు మార్చేశారు. సిపిఐ పార్టీగా మేము ఒకటి డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఇదే ప్రాంతంలో ముసిలిపేట ప్రాంతంలో సిపిఐ పార్టీ ప్రస్తుత జాతీయ కార్యదర్శి నారా గారు ఈ భూములు మొత్తం జెండాలేసి పేద ప్రజలకు పంచడం జరిగింది. అప్పుడు ఏదైతే పేద ప్రజలకు పంచారే ఆ భూముల్లోనే ఈరోజు ఈ మామిడి చెట్లు ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ అధికారులు మొత్తం రెవెన్యూ అధికారులను పెట్టి ఈరోజు పేద ప్రజల నోట్లో మట్టి కొట్టేటట్టు ప్రయత్నం చేస్తున్నారు. వాళ్లపైన ల్యాండ్ కేసులు వెంటనే పెట్టాలి, ఎరుకల కులస్తులకి న్యాయం చేయాలి. ఏదైతే ఒక పట్టాలు ఉన్నాయో ఈ పట్టాలపైన స్థానికంగా ఉన్నటువంటి ఆర్డీఓ గారు సమగ్రమైనటువంటి విచారణ జరిపి ఎవరైతే సాగులో ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలనేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇది ఆర్డీఓ గారు సమగ్రమైనటువంటి విచారణ చేసి వాళ్ళకి న్యాయం చేయకపోతే ఆర్డీఓ కార్యాలయాన్ని ముట్టడిస్తామనేసి హెచ్చరిస్తా ఉన్నాం.